హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్విని మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి నుంచి శారదీయ నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఎప్పటి నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి, అమ్మవారు తొమ్మిది రోజుల పాటు ఏ ఏ రూపాలలో దర్శనమిస్తారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నవరాత్రుల్లో మొదటి రోజు అక్టోబర్ మూడవ తేదీ, తిథి పాడ్యమి, నక్షత్రం హస్త నక్షత్రం. అమ్మవారిని ఈరోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరిస్తారు. రంగు లేత గులాబీ రంగు. ఈరోజు ఆ అమ్మవారికి బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిని పూజించటం వలన సంతాన సద్బుద్ధి కార్యసిద్ధి లభిస్తాయని చెప్తారు. ఇక నవరాత్రుల్లో రెండవ రోజు అక్టోబర్ నాలుగు, తిథి విదియ, నక్షత్రం చిత్తా నక్షత్రం. ఈరోజు ఆ అమ్మవారిని శ్రీ గాయత్రీ దేవిగా అలంకరిస్తారు. ఈరోజు రంగు ఆరెంజ్ కలర్. నైవేద్యంగా ఆ అమ్మవారికి నిమ్మకాయ పులిహోరని సమర్పిస్తారు. ఈరోజు శ్రీ గాయత్రీ దేవిని పూజించటం వల్ల మంత్రశక్తి, తేజస్సు పెంపొందుతాయి అని చెప్తారు. శరన్నవరాత్రుల్లోని మూడవ రోజు అక్టోబర్ ఐదవ తేదీ. ఆ రోజు తిథి తదియ, నక్షత్రం స్వాతి నక్షత్రం. అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. రంగు గంధం కలర్. ఈరోజు ఆ అమ్మవారికి కొబ్బరి అన్నాన్ని, గారెలని నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా పూజించటం వల్ల సంపూర్ణ ఆరోగ్యం, ధనధాన్యాలకి లోటు ఉండదు అని చెప్తారు. ఇక శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు అక్టోబర్ ఆరవ తేదీ. ఆ రోజు తిథి చవితి, నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ రోజు ఆ దుర్గామాతని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అలంకరిస్తారు. రంగు ఎరుపు రంగు. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవికి నైవేద్యంగా పరమాన్నాన్ని, చక్కెర పొంగలిని సమర్పిస్తారు. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిని పూజించటం వల్ల అఖండ కీర్తి ప్రాప్తిస్తుంది అని చెప్తారు. నవరాత్రుల్లో ఐదవ రోజు అక్టోబర్ ఏడవ తేదీ. ఆ రోజు తిథి పంచమి, నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈ రోజు అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా అలంకరిస్తారు. రంగు పసుపు రంగు. ఈ రోజు శ్రీ మహాచండీదేవికి కట్టె పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ మహాచండీదేవిని పూజించటం వలన శత్రుపీడ తొలగిపోతుంది అని చెబుతారు. శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు అక్టోబర్ ఎనిమిదవ తేదీ. ఈ రోజు తిథి షష్ఠి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజు అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తారు. రంగు గులాబీ రంగు. ఈ రోజు శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా క్షీరాన్నాన్ని, రవ్వ కేసరిని సమర్పిస్తారు. శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించటం వల్ల ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతాయని చెప్తారు.
ఇక శరన్నవరాత్రుల్లో ఏడవ రోజు అక్టోబర్ తొమ్మిది. ఈ రోజు తిథి సప్తమి, నక్షత్రం మూలా నక్షత్రం. ఆ అమ్మవారిని శ్రీ సరస్వతీదేవిగా అలంకరిస్తారు. రంగు తెలుపు రంగు. నైవేద్యంగా దద్దోజనాన్ని, పాయసాన్ని సమర్పిస్తారు. ఈరోజు ఆ సరస్వతీదేవిని పూజించటం వలన విద్యాప్రాప్తి కలుగుతుందని చెబుతారు. ఈరోజు ఆ చిన్న పిల్లలకి అక్షరాభ్యాసాలని కూడా చేస్తారు. ఇక నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అక్టోబర్ పది. ఈ రోజు తిథి అష్టమి, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. అమ్మవారిని ఈరోజు దుర్గాదేవిగా అలంకరిస్తారు. రంగు ఎరుపు రంగు. ఈ రోజే బతుకమ్మ, పెద్ద బతుకమ్మని కూడా ఆడుతారు. ఈ రోజు నైవేద్యంగా పులగం, కదంబాన్ని సమర్పిస్తారు. ఈ రోజు శ్రీ దుర్గాదేవిని పూజించటం వలన శత్రువులపై విజయాన్ని సాధిస్తారని చెప్తారు. ఇక దుర్గా నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు అక్టోబర్ పదకొండు. ఈ రోజు తిథి నవమి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజు అమ్మవారిని శ్రీ మహిషాసురమర్దిని దేవిగా అలంకరిస్తారు. రంగు కాఫీ లేదా నీలి రంగు. నైవేద్యంగా చింతపండు పులిహోరని, గారెలని, వడపప్పుని సమర్పిస్తారు. ఈరోజు మహిషాసురమర్దిని దేవిని పూజించటం వలన ధైర్యం, విజయం కలుగుతాయని చెబుతారు. ఇక శరన్నవరాత్రుల్లో పదవ రోజు అక్టోబర్ పన్నెండు. ఈ రోజు తిథి దశమి, నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈరోజు ఆ అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరిస్తారు. ఈరోజు ఆకుపచ్చ వర్ణపు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. నైవేద్యంగా శాకాన్నాన్ని, మహా నైవేద్యాన్ని సమర్పిస్తారు. మన శక్తి కొలది ఎన్ని ఆ నైవేద్యాలైనా ఆ అమ్మవారికి సమర్పించవచ్చు. ఈరోజు రాజరాజేశ్వరి దేవిని పూజించటం వల్ల శక్తి, సౌభాగ్యం కలుగుతాయని చెబుతారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.